నీరు లేదు, ఊరికే
జగన్నాటకం ఇదంతా జగన్నాటకం.
జగన్నాటకం ఆడించేవాడి కర్మ అది, ఆడేవాడి కర్మ. మనకు కన్ను దేనికి ఉపయోగపడుతుంది అంటే చూసేదానికి అని చెప్పుకుంటాం. మన కన్ను చూసేదానికి, చూడబడేది మన కన్ను కాదు.
అవును. ఉమ్.
ఇప్పుడు నువ్వు పటాన్ని చూస్తున్నావు, చూసేది నీ కన్ను, చూడబడేది పటం.
అదేనండి. అవును. అవును.
మధ్యలో కనెక్షన్ వచ్చి చూపు.
ఉమ్.
ఈ మూడు మూడు భాగాలు ఉంటాయి మనకు.
అవును. అవును.
ఈ మూడు కలిసి నీ కంటిలో ఉంటే
ఉమ్.
నువ్వు మూడు కన్నులు కన్నా కలవాడుగా మారుతావు.
ఉమ్.
ఆ వాణ్ణే త్రినేత్రుడు శివుడు అనేది.
ఉమ్. కానీ మనం చూడబడేది కన్ను అని అనుకోవట్లేదు కదా గురుగారు.
అదే కదా ఇప్పుడు ఇబ్బంది. ఆయన ప్రత్యేకంగా స్పెషల్ దూరంగా మనం ఒకరిని ఒకరు చూసుకున్నాం,
చూడబడేది కన్ను అయిపోతే అయిపోయినట్టే సినిమా.
అయిపోయింది.
చూడపడేది కన్ను.
చూడబడేది కూడా కన్నేనంట, కన్నులో భాగం అంటున్నారు.
కన్నులో భాగం
హ్మ్.
శివుడి కన్నులో చూసేవాడు, చూపు, చూడబడేది మూడు ఆయన కన్నులో ఉంటాయి.
హ్మ్.
మన కన్నులో ఒకటే ఉంటుంది.
హ్మ్.
అందువల్ల ఆయన త్రినేత్రుడు, మూడు కన్నులు గలవాడు అని పటాలలో చూపించినట్టు ఏడు ఉండదు ఆయన కన్ను.
హ్మ్. కరెక్ట్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్. హ్మ్. అర్ధనారీశ్వరుడు అని చెప్తారు. శివుడు అర్ధనారీశ్వరుడు అని కూడా చెప్తారు.
అవును, సృష్టి మొదట్లో
హ్మ్.
ఆ రూపంలోనే ఉండింది.
ఓ అర్ధనారీశ్వర రూపంలో.
అది వీడిపడింది కొంతకాలానికి.
హ్మ్.
అప్పుడు ఆ ఈశ్వరుడు అర్ధం నారి, అర్ధం ఈశ్వరుడు అయినాడు.
హ్మ్. హ్మ్.
అందుకే నారి ఉండే కొన్ని ప్రత్యేకతలు, గర్భం ధరించటము, నవమాసాలు
ఉమ్, ఉమ్,
శిశువును కనటం, ఇవన్నీ ఒక్క స్త్రీనే చేయగలరు,
ఉమ్, ఉమ్,
పురుషుడు చేయలేడు.
ఉమ్,
స్త్రీకి మళ్ళా శిశువు జన్మించిన తర్వాత ఆమె ఎవరిని చూపిస్తే వాడు తండ్రి అవుతాడు.
ఉమ్.
మన తండ్రి ఎవరు అంటే ఆమె సైలెంట్ ఉండిందనుకో, వీడికి అప్పు దొరకడు.
ఉమ్,
అది మొదట రెండు కలయికగా ఉండిన సృష్టి అర్ధనారీశ్వర స్వరూపం.
ఉమ్, ఉమ్.
మన ట్రైన్లో సినిమా చూపిస్తారు, ఆడ మగ కాకుండా వాళ్ళని హేళనగా చూసి ఎగతాళి చేస్తాం మనం.
ఉమ్, కరెక్ట్. ఉమ్,
వాళ్ళు హేళన చేయవలసిన వాళ్ళు కాదు.
ఉమ్.
ఆది స్వరూపంలో పార్వతీ పరమేశ్వర రూపం అది.
ఓ. ఉమ్,
అందువల్ల రెండు లక్షణాలు వాళ్ళలో ఉంటాయి.
ఉమ్,
మనకు తెలివి ఉంటే వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి,
ఉమ్,
వాళ్ళని హేళనగా చూస్తాం
ఉమ్, కరెక్ట్. వాళ్ళు మంగళముఖి అని కూడా చెప్తారు. వాళ్ళు వాళ్ళు ఆశీర్వాదం చేస్తే అదంతా మంచిది అని చెప్తారు.
అని చెప్పేది కాదు, నిజం కూడా అంతే.
ఉమ్.